నీ జీవితంలో దేవుడు మౌనంగా ఉన్నట్టు అనిపిస్తుందా? ప్రార్థన చేస్తున్నా సమాధానం రాకపోతే అది దేవుడు దూరంగా ఉన్నాడని కాదు, నిన్ను బలంగా తయారు చేస్తున్న సమయం అది. అందరూ నవ్వుతున్నప్పుడు నీ లోపల మాత్రం యుద్ధం జరుగుతుంటుంది. ఎవరికి చెప్పాలో తెలియదు, ఏమి చేయాలో అర్థం కాదు. దేవుడు వెంటనే సమస్య తీసేయడు. ముందు నీలోని భయాన్ని, బాధని తీసేస్తాడు. ఎందుకంటే బలమైన మనిషి లేకుండా బలమైన భవిష్యత్తు ఉండదు. కాబట్టి మొదట నీలోని భయాన్ని, బాధల్ని తీసేస్తాడు. నీ కన్నీళ్ళు వృధా కావు. నీ నిశ్శబ్దం ప్రార్థనలు కూడా ఆకాశం వరకు చేరుతాయి. నువ్వు ఓడిపోయిన ప్రతిసారి ఏదో ఒకటి నేర్చుకుంటున్నావు. నీ బాధ వృధా కాదు. ఈరోజు నువ్వు ఓడిపోయినట్టు అనిపించవచ్చు, కానీ ఇదే రోజు నీ కథ తిరగబడే రోజు కూడా కావచ్చు. దేవుడు ఆలస్యం చేస్తాడు, కానీ ఎప్పుడు మరచిపోడు. నువ్వు ఒంటరి వాడివి కాదు. నీ ప్రయాణం అర్థం లేనిది కాదు. ఈ చీకటి రేపటి వెలుగుకి కారణం అవ్వబోతోంది. నమ్మకం వదలొద్దు. దేవుడు ఇంకా నీ పని చేస్తున్నాడు. దేవుడు కొత్తగా నిర్మిస్తున్నాడు. నీ ఓపికను పరీక్షిస్తున్నాడు. నీ స్థాయిని పెంచుతున్నాడు. ఇది ముగింపు కాదు, నీ ఎదుగుదలకు ప్రారంభం. Thank you for watching.